ఓం శ్రీ గురుభ్యో నమః. మనలోని కదలికలకు కారణం శక్తి. ఆ శక్తియే ప్రకృతిలోని చైతన్యం. మనము ప్రకృతిలో భాగస్వరూపం. సకల జీవకోటిని నడిపిస్తున్న ఆ చైతన్య శక్తి స్వరూపమే మనము. ఈరోజు video లో మనలోని శక్తిని పెంపొందించే ఆది పరాశక్తి స్వరూపమైన నవదుర్గా శక్తి గురించి మనం తెలుసుకుందాము. నవరాత్రుల్లో కొలవబడే ఈ నవశక్తులు ఆది పరాశక్తి స్వరూపాలే. సర్వరోగాలను పోగొట్టి జీవితంలో వెంటాడే ఉపద్రవాలను వెంటాడి చీల్చి చెండాడి ఉపశమనం కలిగించే ఆ దుర్గమ్మ స్వరూపాలే ఈ నవశక్తులు. నవశక్తుల గురించి మనం ఇప్పుడు క్లుప్తంగా తెలుసుకుందాము. ప్రథమా శైలపుత్రీ చ ద్వితీయం బ్రహ్మచారిణీ తృతీయం చంద్రఘంటేతి కూష్మాండేతి చతుర్థకి పంచమా స్కందమాతేతి షష్ఠా కాత్యాయనేతి చ సప్తమా కాళరాత్రి చ అష్టమా చాతి భైరవీ నవమా సర్వసిద్ధిశ్చేతి నవదుర్గా ప్రకీర్తితః. ప్రథమం శైలపుత్రీ చ. దక్షయజ్ఞంలో దక్ష ప్రజాపతి అవమానానికి సతీదేవి తనువు చాలించిన తరువాత శైలపుత్రిగా హిమవంతుని కుమార్తెగా జనియిస్తారు. హిమవంతుడు పర్వతరాజు, హిమాలయాలకు రాజు. ఆమె పుత్రికగా ఈమెకు శైలపుత్రి అని నామం వచ్చింది. మంచు పర్వతాల రాజు అయిన హిమవంతుని పుత్రిక కాబట్టి ఈమె పూర్తిగా ప్రకృతి స్వరూపం. శైలపుత్రిగా ఈమె కుడి చేతి యందు త్రిశూలం, ఎడమ చేతి యందు కలువను ధరించి ఉంటారు. నందిని వాహనముగా చేసుకొని అర్ధచంద్రాకారాన్ని తలపై ధరిస్తారు. ఈ తల్లి వ్యవసాయ ఆటంకాలను తొలగించి అధిక దిగుబడిని ఇచ్చి దీవిస్తుంది. ద్వితీయం బ్రహ్మచారిణి. ఈ తల్లి తపస్సుకు ప్రతీక. తపస్సు అనగా ఎనలేని కృషి. కృషిగా పనిచేస్తేనే విజయం లభిస్తుంది ఎవరికైనా. అలాంటి స్వభావాన్ని మనకి ఫలింపచేసి మనల్ని విజయకృతం చేస్తుంది ఈ తల్లి. ఈ తల్లి ఒక చేతిలో కమండలము, మరి ఒక చేతిలో తులసిమాల ధరించి మనకు సకల సౌభాగ్యాలను అందిస్తారు. తృతీయం చంద్రఘంటేతి. అమ్మవారి మూడవ స్వరూపం చంద్రఘంట. ఈ తల్లి అర్ధచంద్రుణ్ణి గంట రూపేణా ధరించి ఉంటారు కాబట్టి చంద్రఘంట అని పిలుస్తాము. ఈ తల్లి మూడవ నేత్రం ఎప్పుడూ తెరవబడే ఉంటుంది. సర్వవేళల సర్వావస్థలలోనూ తన భక్తులకు వచ్చిన కష్టాలను తీర్చడానికి ఈ తల్లి ఎప్పుడూ మేల్కొనే ఉంటుంది. కాబట్టి ఆ తల్లి మూడవ నేత్రం ఎప్పుడూ తెరవబడి ఉంటుంది. భక్తులకు తట్టుకోలేని కష్టాలు వచ్చినప్పుడు చంద్రఘంట రూపేణ అమ్మవారు తన భక్తులను దీవిస్తారు.
కూష్మాండేతి చతుర్ధకి. అమ్మవారి నాలుగవ అవతారమైన కూష్మాండాదేవి ఈ సృష్టినే సృష్టించిన శక్తి స్వరూపిణి. కూష్మాండాదేవి తను అనుగ్రహించిన భక్తులకు ఆరోగ్యం, ఔన్నత్యం, ఐశ్వర్యం, శక్తిని ప్రసాదించి శాంతి సౌఖ్యాలను ప్రసాదించును. ఈ శక్తి స్వరూపినికి ఎనిమిది చేతులు ఉంటాయి. చక్రం, ఖడ్గం, గద, పాసం, ధనువు, బాణాలు, ఒక తేనె భాండం, ఒక రక్త భాండం ఉంటాయి. సింహాన్ని వాహనంగా అధిష్ఠించారు ఈ తల్లి. పంచమా స్కందమాతేతి. ఐదవ రూపమైన స్కందమాత గురించి తెలుసుకుందాం. ఈ తల్లి సూర్యుని తేజంతో వెలుగుపోతూ ఉంటారు కాబట్టి అగ్నిదేవత అనే పేరు కూడా ఆ అమ్మవారికి ఉంది. ఈ తల్లి నాలుగు చేతులతో దర్శనమీయగా ఒక చేతితో కమలం, ఒక చేతితో గంట, ఒక చేతితో జలకలసం, మరి ఒక చేతిని అభయముద్రలో ఉంచుతారు. స్కందుడిని ఒళ్ళో కూర్చోపెట్టుకొని ఆ తల్లి మనల్ని దీవిస్తుంది. స్కంద భగవానుడు అనగా కుమారస్వామి. అందుచేత ఈ తల్లిని మనము కొలిచిన ఎడల కుమారస్వామిని, ఆ మాతని కొలిచిన ఫలితం దక్కుతుంది. మనకు సర్వ విజయాలు కలుగుతాయి. స్కందమాత విశేషమేమనగా ఈ తల్లి తన భక్తులలో భక్తిని మాత్రమే గ్రహిస్తుంది. పూజోపచారాలుతో ఆమెకు పని లేదు. భక్తులు నిరక్షరాసులైనప్పటికీ, అంటే పూజ, వ్రతం, నోములు ఇలాంటివి చేయలేని స్థితిలో ఉన్నప్పటికీ భక్తి మాత్రమే ప్రధానంగా గ్రహించే మాత స్కందమాత. ఈ తల్లిని పూజిస్తున్నప్పుడు భక్తి శ్రద్ధ కలిగి ఉండాలి. ఆ తల్లి కోరుకునేది ఆ ఒక్కటి మాత్రమే. ఆరవ అవతారమైన కాత్యాయనీదేవి దుర్గా చండీ భద్రకాళి స్వరూపం. ఈ తల్లి అతి శక్తివంతమైన స్వరూపం. కాత్యాయని అమ్మవారు ఆ దుర్గాదేవి కోపాగ్ని నుంచి జనించారని పురాణం చెబుతుంది. కాత్యాయనీదేవి ఆజ్ఞాచక్రానికి అధిష్టాన దేవతగా కూడా మనకి పురాణం చెబుతుంది. అందుచేత కాత్యాయనీదేవి అమ్మవారిని మనం కొలిచిన ఎడల ఏకాగ్రత పెరిగి మనకు అనుకున్న పనుల్లో విజయం సాధించగలుగుతాము. సప్తమా కాళరాత్రి చ. ఏడవ అవతారమైన కాళరాత్రి అమ్మవారు చూచుటకు చాలా భయంగా ఉన్నప్పటికీ సర్వ శుభాలను మనకి ప్రసాదించుటలో ముందు ఉంటారు. ఈ తల్లి వాహనము గాడిద. ఈ తల్లి ఒక చేతితో వజ్రాయుధము ధరించెను. కాళరాత్రి అమ్మవారు కుడి చేయి అందు అభయముద్రను కలిగి ఇందురు. ఎడమ చేతిలో వజ్రాయుధము, మరి ఒక ఎడమ చేతిలో ఖడ్గము ఈ అమ్మవారు ధరించును.
కాళరాత్రి అమ్మవారు నాసికా శ్వాస ప్రశ్వాసలు కలిగి ఉందరు. భయంకరమైన అగ్ని జ్వాలను కలిగి ఉందురు. పూజించు వారికి భయము కానీ, శత్రువుల నుంచి కలుగు ఆపదలు కానీ, జంతువుల నుంచి కలుగు ఆపదలు కానీ, అగ్ని నుంచి కలుగు ఆపదలు కానీ ఏమాత్రము ఉండక భయ విముక్తులగుదురు. కాళరాత్రి మాతాదేవి సర్వశుభంకరి. ఈమెను ఉపాసించు వారికి కలుగు శుభములు అనంతములు. నిరంతరము అమ్మవారిని స్మరించట చేత సర్వ భయాల నుండి బయటపడి విజయాలను సిద్ధింప చేసుకోగలిగిన వాళ్ళము అవుతాము. అష్టమాచాతి భైరవి. ఎనిమిదవ అవతారమైన భైరవి అమ్మవారు తంత్ర విద్యలకు మూలం. ఈ తల్లి మహావిద్యలలో పది విద్యలలో ఒకటిగా కొనియాడినారు. పరమేశ్వరుని సతిగా భైరవిగా కూడా మలుస్తున్నాము. భైరవ అనగా పరమేశ్వరుడు, భైరవి అనగా పరమేశ్వరి. భైరవి అమ్మవారికి త్రిశూలం, కొడవలి, ఖట్వాంగం, ఖడ్గం, కపాలం మరియు దమ్రు ఇవన్నీ కూడా ఆయుధంగా ఉంటాయి. దుష్ట సంహారిణిగా ఆ తల్లి లీలలు అనేకం. నవమా సర్వసిద్ధిశ్చేతి. తొమ్మిదవ అవతారమైన సర్వసిద్ధి. సర్వసిద్ధి అమ్మవారు ఆ పరమేశ్వరునికే శక్తిని ప్రసాదించిన కరుణామూర్తి. ఆ తల్లి చతుర్భుజాలు కలిగి ఉంటుంది. కమలముపై ఆసీనురాలై ఉండును. కుడి వైపున ఒక చేతిలో చక్రమును మరి ఒక చేతిలో గదను ధరించును. ఎడమ వైపునున్న ఒక చేతిలో శంఖమును మరి ఒక హస్తమున కమలమును దాల్చును. నిష్టతో ఈమెను ఆరాధించు వారికి సకల సిద్ధులను వసంగును. సిద్ధిదాత్రి అమ్మవారి కృప ఉన్న భక్తులందరికీ పారమార్థిక మనోరథములన్నీయూ సఫలమగును. భక్తులకు పరమానందము ప్రాప్తించును. ఆధ్యాత్మికంగా ముందుకు వెళ్ళేందుకు ప్రయత్నిస్తున్నాము. దానికి మీ సహకారము తప్పనిసరి. దయచేసి షేర్ చేయగలరు. సర్వే జన సుఖినో భవంతు. శుభం భవతు. అందరికీ ధన్యవాదములు.